రవితేజ పనైపోయిందిరా, ఒక్క హిట్ కొడితే 2-3 ఫ్లాప్లు ఇస్తున్నారు, రెమ్యునరేషన్ బాగా ఇస్తే కథ కూడా పట్టించుకోడు. ఇవే బయట కామన్గా మాస్ రాజాపై వచ్చే కామెంట్స్. అందులో నిజం లేదని నిరూపించుకునే పనిలో బిజీగా ఉన్నారు రవితేజ. మరి దానికోసం మాస్ రాజా ఏం చేస్తున్నారు, ఎలాంటి ప్లానింగ్ చేస్తున్నారు? ఇదే ఇవాల్టి ఎక్స్క్లూజివ్ స్టోరీ.
కొన్నేళ్లుగా రవితేజ వరుస విజయాలందుకున్న సందర్భాలు తక్కువ. నిజం చెప్పాలంటే అసలు లేవనే చెప్పాలి. చివరగా 2010లో డాన్ సీను, 2011లో మిరపకాయతో వరుసగా రెండు హిట్స్ ఇచ్చారు రవితేజ. దానికంటే ముందు దుబాయ్ సీను, కృష్ణ, 2001-2 టైంలో ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ఈడియట్ లాంటి వరుస హిట్స్ ఇచ్చారు మాస్ రాజా. గత 10 ఏళ్లుగా ఒక్క హిట్ ఇస్తే 2-3 ఫ్లాప్లు ఇస్తున్నారు రవితేజ. ఈ మధ్య మాస్ రాజా నుంచొచ్చిన కొన్ని సినిమాలు చూశాక కేవలం రెమ్యునరేషన్ కోసమే సినిమాలు ఒప్పుకుంటున్నారా ఏంటి అనే విమర్శలు ఫ్యాన్స్ నుంచే వచ్చాయి. 3 ఏళ్ల కింద క్రాక్తో బ్లాక్ బస్టర్ కొట్టి ఫామ్లోకొచ్చిన రవితేజ కిలాడి, రామారావు ఆన్ డ్యూటీతో మళ్లీ ట్రాక్ తప్పారు. రవితేజ అంతే, ఇక మారడు. పనైపోయింది అనుకుంటున్న తరుణంలో ధమాకాతో 100 కోట్ల క్లబ్లో చేరిపోయారు. రొటీన్ కంటెంట్తోనే వచ్చిన మాస్ రాజా ఇమేజ్ బాగా యూస్ అయింది. ఇక వాల్తేరు వీరయ్య విజయంలో బ్యాక్ బోన్లా నిలిచారు రవితేజ. కానీ ఆ వెంటనే మళ్లీ రావణాసుర, టైగర్ నాగేశ్వరరావు, ఈగిల్ సినిమాలతో హ్యాట్రిక్ ఫ్లాప్లిచ్చారు. ప్రయోగాలు తనకు వర్కౌట్ కావని మళ్లీ మాస్ కంటెంట్పై ఫోకస్ చేశారు రవితేజ. ప్రస్తుతం హరీష్ శంకర్తో మిస్టర్ బచ్చన్ అంటూ పక్కా కమర్షియల్ సబ్జెక్ట్తో వస్తున్నారు. ఆ తర్వాత జాతిరత్నాలు ఫేమ్ అనుదీప్ కేవీతో ప్రాజెక్టు ప్లాన్ చేస్తున్నారు. ఇక తనకు హ్యాట్రిక్ ఇచ్చిన గోపీచంద్ మలినేనితోనూ సినిమా చేయనున్నారు రవితేజ. ఇవన్నీ వర్కౌట్ అయితే దెబ్బకు మాస్ రాజా మార్కెట్ గాడిన పడటం ఖాయం.